వినుకొండకు మాజీ సీఎం వైఎస్ జగన్ వెళ్లబోతున్నారు. హత్యకు గురైన రషీద్ కి నివాళులర్పిస్తారు జగన్. నిన్న రాత్రి రషీద్ ని దారుణంగా నరికి చంపేశాడు జిలానీ అనే వ్యక్తి. రషీద్ హత్యపై తీవ్రంగా స్పందించారు వైఎస్ జగన్. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదని, ప్రజల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని మండిపడ్డారు. వైసీపీని అడగదొక్కాలన్న కోణంలో దాడులు చేస్తున్నారన్న జగన్ కొత్త ప్రభుత్వం వచ్చిన నలభై ఐదు రోజుల్లోనే హత్యలు, అత్యాచారాలకు ఏపీ చిరునామాగా మారిందన్నారు. ఏపీలో శాంతి భద్రతలపై మోదీ, అమిత్ షా దృష్టి పెట్టాలని కోరారు. వైసీపీ కార్యకర్తలెవరూ అధైర్యపడద్దని, పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు జగన్. పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన మర్డర్ రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. నిన్న రాత్రి వైసీపీ కార్యకర్త రషీద్ ను ప్రత్యర్థి జిలానీ విచక్షణారహితంగా నరికి చంపాడు. టీడీపీ గూండాలే తమ పార్టీ కార్యకర్తను హత్య చేశారని వైసీపీ ఆరోపణలు చేసింది. అటు హత్యకు గురైన అటు హత్యకు వ్యక్తిగత కక్షలే కారణమని, రాజకీయ ప్రమేయం లేదని పల్నాడు ఎస్పీ ప్రకటించారు. వినుకొండలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా చర్యలు తప్పవని హెచ్చరించారు. తమ పార్టీ కార్యకర్త రషీద్ దారుణ హత్యపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి ఫిర్యాదు చేసింది వైసీపీ. తెలుగుదేశం నాయకుల కక్ష సాధింపు దాడులతో ఏపీలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతిని రాష్ట్రపతి స్పందించి చర్యలు తీసుకోవాలని ఎక్స్ ఖాతాలో కోరారు. రషీద్ ని హత్య చేస్తున్న వీడియోను రాష్ట్రపతి ఎక్స్ ఖాతాకు ట్యాగ్ చేసింది వైసీపీ.